ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భీమునిచే జటాసుర వధ. ధర్మరాజు వద్దకు ఒకసారి అనుకోకుండా ఒక రాక్షసుడు వచ్చాడు. తాను సమస్త శాస్త్రవేత్తలలో ఉత్తముడనని, మంత్రవిద్యలలో కుశలుడనని, బ్రాహ్మణుడనని చెప్పుకొని అతడు పాండవుల ధనస్సులను, అమ్ముల పొదిని, ద్రౌపదిని ఎత్తుకుపోవాలని నిరీక్షిస్తూ ధర్మజుని వద్దనే ఉండసాగాడు. అతని పేరు జటాసురుడు. ఒకసారి భీముడు అడవిలోకి వెళ్ళాడు. లోమశాది మునులు స్నానం కొరకు వెళ్ళారు. అప్పుడు జటాసురుడు ధర్మరాజును, నకుల సహదేవులను, ద్రౌపదిని సమస్త ఆయుధాలను ఎత్తుకొని పోయాడు. వారిలో సహదేవుడు ఏదో ఒక రకంగా పరాక్రమం చూపి పట్టు వదిలించుకొని ఆ రాక్షసుని వద్ద నుండి కౌశికి అనే తన కత్తిని లాగుకొని భీముడు వెళ్ళిన దిక్కుకు వినిపించేలా గట్టిగా అరవసాగాడు. తమను ఎత్తుకుపోతున్న రాక్షసునితో ధర్మరాజు, ఓరి మూర్ఖుడా, నీవు ఇలా దొంగతనం చేస్తే నీ ధర్మం నష్టమవుతుంది. నీవు దీని గురించి ఏమీ ఆలోచించటం లేదు. నీవు అన్ని రకాలుగా ధర్మం గురించి ఆలోచించి ప్రవర్తించాలి. గౌరవించదగిన వారిని, గురువులను, బ్రాహ్మణులను, మిత్రులను, విశ్వసించిన వారిని, అన్నం పెట్టిన వారిని, ఆశ్రయమిచ్చిన వారిని ఎప్పుడూ మోసం చేయకూడదు. వారికి ద్రోహం చేయరాదు. నీవు మా దగ్గర ఇంతకాలం సుఖంగా గడిపావు. దుర్బుద్ధి, మా అన్నం తిని మమ్మల్నే ఎత్తుకపోతావా? ఇలా అయితే నీ ఆచారము, ఆయువు, బుద్ధి అన్నీ నిష్ఫలమే. నీవు వ్యర్థంగా చచ్చిపోతావు. ఈనాడీమెను నువ్వు స్పృశించావంటే కుండలోని విషాన్ని గిలకరించి తాగావన్నమాటే అన్నాడు.
ఇలా అన్న ధర్మజుడు అతనికి భారమై తోచాడు. దానితో జటాసురుడి వేగం మందగించింది. ధర్మరాజు నకులునితో ద్రౌపదితో, మీరు ఈ మూఢరాక్షసునికి భయపడకండి. నేను ఇతని వేగాన్ని మందగింపజేశాను. ఇక్కడికి కొద్ది దూరంలోనే భీముడు ఉండవచ్చును. అతడు ఈ పాటికి వస్తూనే ఉంటాడు. ఈ రాక్షసుని నామరూపాలు లేకుండా చేస్తాడు అని ధైర్యం చెప్పాడు. సహదేవుడు ధర్మజునితో, రాజా, మనమిప్పుడు ఈ రాక్షసునితో యుద్ధం చేయవలసిన అవసరం ఇక్కడ కనిపిస్తోంది. ఈ యుద్ధంలో రాక్షసుని మనము చంపగలిగితే విజయం సిద్ధిస్తుంది. అలా కాక మనమే చనిపోతే సద్గతి కలుగుతుంది అన్నాడు. అతడు రాక్షసుని బెదిరిస్తూ, ఓరి రాక్షస, కొద్దిగా ఆగు. నీవు నన్ను చంపిన తర్వాతనే ద్రౌపదిని తీసుకువెళ్ళు. లేకపోతే ఇప్పుడే నా చేతులలో చచ్చి పడిపోతావు అన్నాడు. సహదేవుడు ఇలా అంటుండగానే వజ్రాయుధం ధరించిన ఇంద్రుని వలె గదాధారి అయిన భీముడు కనిపించాడు. అతడు రాక్షసుడు తన సోదరులను ద్రౌపదిని తీసుకుపోవటం చూచి క్రోధావిష్టుడై అతనితో, పాపాత్ముడా, నీవు ఆయుధాలను పరిశీలిస్తున్నప్పుడే నిన్ను నేను గుర్తించాను. కానీ నీవు బ్రాహ్మణ వేషంలో మా వద్ద ఉన్నావు. నిన్ను ఎలా చంపేది? నీవు రాక్షసుడవని తెలిసినా తప్పు లేకుండా దండించడం ఉచితం కాదు. తప్పు లేకుండా దండిస్తే నరకం ప్రాప్తిస్తుంది. నీకీరోజు చావు మూడింది కనుకనే ఇటువంటి దుర్బుద్ధి కలిగింది. అద్భుతాలు చేసే కాలమే నీకు ద్రౌపదిని అపహరించాలనిపించి ఉంటుంది. ఇంకా నీవు వెళ్ళాలనుకున్న చోటికి వెళ్ళలేవు. బకాసురుడు హిడింబాసురుల మార్గంలోనే వెళ్ళవలసి ఉంటుంది అని గర్జించాడు. భీమసేనుడు ఇలా అనగానే కాలప్రభావం వలన ఆ రాక్షసుడు భయపడి వారిని అందరినీ వదిలిపెట్టి భీమసేనుతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. కోపంతో పెదవులు అదురుతుండగా భీమసేనుడితో, పాపాత్ముడా, నీవు ఏ ఏ రాక్షసులను చంపావో ఆ పేర్లన్నీ విన్నానులే. ఈరోజు నీ రక్తంతో వారికి తర్పణం చేస్తానన్నాడు. అటుపై వారిద్దరి మధ్య భయంకరమైన మల్లయుద్ధం జరిగింది. మాద్రీసుతులిద్దరూ కూడా కోపంతో అతనిపై విరుచుకపడ్డాడు. కానీ భీముడు నవ్వుతూ వారిని వారించి తాను ఒక్కడే ఆ రాక్షసునికి సరిపోతానని పక్కగా నిల్చుని తమ యుద్ధం చూడమని కోరాడు.
జటాసురుడు భీమసేనుడు ఒక చోటును ఎన్నుకొని మల్ల యుద్ధం ఆరంభించారు. దేవదానవులు పరస్పర వృద్ధిని సహించలేక తలపడినట్లే భీముడు జటాసురుడు పరస్పరం కొట్టుకోసాగారు. పూర్వం భార్య గురించి వాలి సుగ్రీవులు యుద్ధం చేసినట్లుగా వారిద్దరూ చెట్లతో యుద్ధం చేయగా అక్కడి చెట్లన్నీ పెళ్లగింపబడ్డాయి. తరువాత వారు వజ్రాల్లా కఠినమైన రాళ్లతో పోరాటం సాగించారు. చివరికి ఒకరిపై ఒకరు పిడిగుద్దులు కురిపించుకోసాగారు. ఇదే సమయంలో భీమసేనుడు జటాసురుని మెడపై వేగంగా ఒక గుద్దు గుద్దాడు. దానితో వాడు చాలా బలహీనపడ్డాడు. వాడు అలసిపోవటం చూచిన భీమసేనుడు జటాసురుని భూమి మీద పడవేసి శరీరమంతా నుగ్గు నుగ్గు చేసేశాడు. ఒక్క మోచేతి పోటుతో అతని శిరస్సు మొండె నుండి వేరైపోయింది. ఇలా అతనిని చంపి భీముడు ధర్మరాజు వద్దకు వచ్చి పాదాభివందనం చేశాడు. సోదరులు ద్రౌపది భీమసేనుని శ్లాఘించారు. మరుద్గణాలు ఇంద్రుని స్తుతించినట్లుగా బ్రాహ్మణులందరూ భీముని పొగిడారు. యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.